హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to Pushyami talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా సూర్యుడు చక్కగా ఈ మంచు దుప్పట్లో నుండి అలా బయటకు వస్తూ ఉంటే ఆకాశమే కాదండి, చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 8:45 అవుతుంది. అయినా సరే ఇంకా మంచు అయితే విడవలేదనే చెప్పచ్చు. రథసప్తమి అయిపోయిన తర్వాత ఎండలు మొదలవుతాయి అంటారు. ఎండలు మధ్యాహ్నం ఇంచుమించు 10, 11ంటికి స్టార్ట్ అయినా మార్నింగే మాత్రం ఇంకా చలి అయితే ఇలాగే ఉందండి. అంటే మంచు ఇలానే ఉంది. ఇక ఇంట్లో అయితే బంధువులు ఉన్నారు కదండి, వాళ్ళు ఈ రోజైతే shopping కి వెళ్దాము అన్నారు. shopping తో పాటు సూళ్ళూరుపేట అమ్మవారి temple కి కూడా వెళ్దామని వాళ్ళు వచ్చిందే అమ్మవారి temple వెళ్ళడానికండి. అమ్మవారికి పట్టుచీర కొందాము అనే ఉద్దేశంతో shopping కి అయితే వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. అలానే రెగ్యులర్ పనులు, ఇంట్లో ఉండే పనులు మామూలే కదండి. ఇల్లు ఊడ్చుకోవటము, బయట కల్లాపు చల్లి ముగ్గు వేసుకోవటము, బట్టలు ఉతుక్కోవడం, అంట్లు తోముకోవటం, ఇవన్నీ రెగ్యులర్గా ఉండే పనులే కదా. ఇక పాపను అయితే స్కూల్కి పంపేసి ఆ తర్వాత మేమైతే shopping కి వెళ్దాము అనుకున్నాము. ఇది స్కూల్కి పంపించే హడావుడండి. అంటే ఒక పక్కన బంధువులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి టిఫిన్లు వేసి పెట్టడం, అలానే పాపని స్కూల్కి రెడీ చేయాలి కదండి, వంట చేసి పెట్టడం, పాపని రెడీ చేయటం, ఇవన్నీ కూడా కాస్త కంగారు కంగారుగానే చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఓ పక్కనేమో బస్సు వచ్చేసే హడావిడి, ఓ పక్కనేమో ఇంట్లో మరి వచ్చిన బంధువులకి చూసుకోకపోతే వాళ్ళ దగ్గర మళ్ళీ మాట వచ్చేస్తుంది కదండి. అందుకని ముందు వాళ్ళ వరకు టిఫిన్లు అవి వేసిచ్చేసి వాళ్ళ వరకు మాత్రం టిఫిన్లు అనే కార్యక్రమం కంప్లీట్ అయిపోయిందనే చెప్పచ్చండి. ఇక స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు పప్పు బీరకాయ వండేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు shopping కి వెళ్ళి చీర తీసుకుని అమ్మవారి temple కి అయితే వెళ్ళాలండి సూళ్ళూరుపేట. ఇక నా కిచెన్ అయితే ఇలా ఉందండి. శుభ్రంగా వంట అది చేసుకునేసరికి టిఫిన్లు అయ్యేసరికి ఇలా ఉంది. ఇప్పుడు ఈ కిచెన్ అంతా క్లీన్ చేసుకుని ఇల్లంతా కూడా కొంచెం నీట్గా పెట్టుకుని అప్పుడైతే shopping కి వెళ్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఇల్లు ఎలాగే గలీజ్గా చిరాగ్గా కనిపిస్తే మళ్ళీ ఏమైనా వండాలి అన్నా వండబుద్ధి కాదు కదండి. ఇల్లు చిరాగ్గా కనిపిస్తూ ఉంటుంది. అందులోకి ముఖ్యంగా కిచెను నీట్గా ఉంటేనే కదా మనం వంట చేయడానికైనా లేదా వచ్చిన తర్వాత టీలు పెట్టడానికైనా సరే కిచెను నీట్గా ఉంటేనే కదండి మనకు కూడా కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. కాబట్టి ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ నీట్గా పెట్టేసుకుని కిచెన్ అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నాను.
ఒక అరగంట లేట్ అయినా పర్వాలేదు, కిచెన్ క్లీన్ చేసుకునే వస్తాను అని చెప్పేసి అన్నాను. లేదనుకోండి సాయంత్రం వచ్చేసరికి ఇలానే కిచెన్ ఉంటే జర్నీ వల్ల అలసిపోయి మళ్ళీ ఫుడ్ అనేది బయట నుంచి తెచ్చుకోవాల్సి వస్తుందండి. పైగా ఇది మాఘమాసం అయ్యే, ఇంటికి వచ్చిన బంధువులు ఎవరూ కూడా బయట ఫుడ్ అయితే తినరండి మాఘమాసం కాబట్టి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వంట అది చేసి పెట్టాలన్నా కూడా మనకి కిచెన్ నీట్గా ఉండాలి, ముఖ్యంగా సింక్లో అంట్లు ఏమీ లేకుండా చూసుకోవాలి కాబట్టి ఇక కిచెన్ అది చాలా నీట్గా అయితే పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. చాలానేం కాదండి, రెగ్యులర్గా మనం చేసుకునేటటువంటి పనులే. అలానే సాయంత్రం టిఫిన్లకని చెప్పేసి పప్పు అయితే నానపోస్తున్నానండి. మినపప్పు ఇడ్లీకే నానబోస్తున్నాను. అలానే ఓ పక్కన టీకి ఓ పక్కన పాలు రెండు కూడా పెట్టేశానండి. ఇక కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత shopping కి అయితే వచ్చామండి. ఎందుకో మరి ఇక్కడ కెమెరా ఈ విధంగా లైట్ ఆఫ్ అయ్యి ఆన్ అయినట్టు పడుతూ ఉంది ఫోన్లోని. ఇక అమ్మవారికి పట్టు చీరలు అయితే చూస్తున్నాము. మా వాళ్ళ బడ్జెట్ వచ్చేసి అమ్మవారికి 3000 పట్టు చీర నుండి 4000 లోపు కానీ 5000 లోపు కానీ పెడదామని చెప్పేసి ప్లాన్ అనమాట. కొంచెం పట్టు చీర మంచిదే పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నారు. మేమైతే shopping మాల్కి అయితే వచ్చేసామండి. బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి. ఇంచుమించు రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు కూడా అనిపించింది. కొన్నిటికి వర్క్ చేసేసినటువంటి బ్లౌజులు ఇచ్చాడండి, అవి కూడా చాలా బాగున్నాయి. మనము ఇంచుమించు అవే వర్కులు బయట కనుక చేయించుకున్నట్లయితే మనకి కనీసం ఒక 1000 2000 తీసుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇదే వర్క్ బ్లౌజు. అమ్మవారికి అయితే 3500 పెట్టి చీర అయితే తీసుకున్నామండి. చాలా రకరకాల చీరలు చూసాము, కానీ పెద్ద అంచు ఉండి ఒక మంచి పట్టు చీర దొరకడానికి ఇంచుమించు ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాలు టైం పట్టింది. బాగున్నాయండి చీరలన్నీ కూడా చాలా బాగున్నాయి. తర్వాత మా బంధువులు కూడా శారీస్ తీసుకుంటాను అన్నారు. వాళ్ళకి కూడా చీరలు తీద్దాము అనేసి మేము వేరే షాప్కి అయితే వచ్చాము. ఇప్పుడు వాళ్ళు తీసుకుంటారనమాట. వాళ్ళకి మామూలు రెగ్యులర్ యూస్కేనండి, ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లని లేదంటే చిన్న చిన్న పెళ్ళిళ్ళని ఇలాంటప్పుడు వేసుకోవటానికి అని చెప్పేసి లైట్ వెయిట్ పట్టు శారీస్ కానీ లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీస్ కానీ తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక ఇక్కడ కూడా చీరలు అవి రీజనబుల్గానే ఉన్నాయండి రేట్లు అవిని. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇక ఇక్కడ కూడా ఒక 2 చీరలు అయితే తీసుకున్నామండి. చీరల shopping అయితే అయిపోయింది. ఇక మేమైతే సూళ్ళూరుపేట temple కి అయితే వచ్చేసామండి, అమ్మవారి temple కి. మేమైతే సంవత్సరానికి 2 సార్లు అయితే అమ్మవారి temple కి అయితే వస్తూ ఉంటాము. ఇక మా బంధువులు తీసుకుని అయితే మేము అమ్మవారి temple కి అయితే వచ్చామండి. ఈ temple దగ్గర చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం గోపురంలో నుంచి అడుగు పెట్టగానే కుడివైపు కుళాయిలు ఉంటాయండి కాళ్ళు అవి కడుక్కోవడానికి.
మనము కాళ్ళు అవి కడుక్కున్న తర్వాత దానికి ఎడమవైపు షాప్ ఉంటుందండి. అమ్మవారికి గాజులు పెట్టాలన్నా, రవికెల ముక్క పెట్టాలన్నా, టెంకాయలు కావాలన్నా అక్కడైతే దొరుకుతాయి. మేము ఆల్రెడీ చీర అయితే తెచ్చాము కదండి, ఒక టెంకాయ సెట్ తీసుకున్నాము. అలానే ఒక రవికెల ముక్క, గాజులు తీసుకున్నామండి. ఇక అమ్మవారికి మా బంధువులు అయితే చీరను సమర్పించేశారు. ఇది వరకైతే ఈ సిస్టమ్ లేదండి. ఇప్పుడైతే ఫోన్లు ఇక్కడే తీసేసుకుంటున్నారు. అంటే అమ్మవారిని ఫోటోలు తీస్తున్నారంట లోపల, అందుకని ఫోన్ తీసేసుకుంటున్నారు. ఇది వరకైతే ఏమీ లేదు, మామూలుగానే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళము. ఇక ఫోన్లు అవి కూడా కౌంటర్లో ఇచ్చేసి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుని మళ్ళీ ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత వీళ్ళకి టిఫిన్లు అవి చేసి పెట్టేస్తే, అంటే ఈరోజే ట్రైన్ అనమాట, మళ్ళీ ఈరోజే వీళ్ళు రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నారు. ఇక మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ చెంగాళమ్మకి నమస్కరించుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఈరోజు పౌర్ణమి అనుకుంటా, చందమామ భలే వచ్చిందండి. చూడ్డానికి చాలా అందంగా అనిపించింది. మీరందరూ కూడా చూస్తారు అనే ఉద్దేశంతో వీడియో అయితే తీస్తున్నానండి. చాలా ప్రశాంతంగా నిండుగా చందమామ చాలా అందంగా కనిపిస్తూ ఉంది కదా. మన చుట్టూ జరిగే ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని మనం ఎప్పుడు పట్టించుకోమండి. నిజానికి అందమైన ప్రపంచం ఎక్కడో ఉండదు, మన చుట్టూతోనే ఉంటుంది, మనం చూసే విధానంలో ఉంటుంది అని నేనైతే గట్టిగా నమ్ముతానండి. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న సంతోషాలే కదండి మనకి చాలా అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తూ ఉంటాయి కదా. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.